Friends, welcome back to Bhanu's family stories. So morning అయితే ఒక పార్ట్ చేశాను కదా. సో ఎందుకు పెళ్ళి పెళ్ళి చేసుకోవాలి, ఎందుకు ఇష్టం ఉందని పెళ్ళి చేసుకొని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అనేసి. సో దాని గురించి అయితే చాలా కమెంట్స్ వచ్చాయి. Thank you so much. So చాలామంది లైక్ చేశారు అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేశారు. మన ఛానల్ అయితే ఫైవ్ కే ప్లస్ సబ్స్క్రైబర్ అయితే అయ్యారు ఫ్రెండ్స్. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మోటివేట్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. సో ఇలాగే మన ఛానల్ని మోటివేట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. I hope మీకు part 1 నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా చూడకపోతే part 1 నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. సో I hope చాలామంది అమ్మాయిలకు కనెక్ట్ అవుతుంది ఈ వీడియో. సో నా వీడియో చాలామంది ఫేస్ చేస్తున్నా, కొన్ని వాళ్ళకి సింక్ అయ్యే కొన్ని వీడియోస్ అయితే నేను చేస్తున్నాను. సో ఎవరిలో ఒక్కరన్నా దాన్ని చూసి చేంజ్ అయితే చాలనే ఉద్దేశంతో నేనైతే వీడియోస్ అయితే చేస్తున్నాను. సో ఎవరు ఉద్దేశించినవి కాదు. సో రియల్గా కొన్ని జరిగినవి నేను ఇట్లా పార్ట్స్ లాగా డివైడ్ చేసి మీకు క్లియర్ కట్గా చెప్తున్నాను. సో ఎవరు ఉద్దేశించినవి కాదు. సో మార్నింగ్ చెప్పిన ఒక స్టోరీ చెప్పాను కదా, అందులో పార్ట్ టూ స్టోరీ చెప్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం చిన్న చిన్న బిట్స్ లాగా చెప్తాను. సో తను ఏం చేస్తాడంటే ఇష్టం ఉందని పెళ్లి చేసుకొని, సో ఆ అమ్మాయిని పెళ్ళైన నెక్స్ట్ డే నుంచి ఇబ్బంది పెట్టడం చేస్తాడనమాట. ఇష్టం ఉందని ఒక ఫోర్ ఇయర్స్ వెంటబడి తర్వాతకి అమ్మాయిని పెళ్ళి ఒప్పించి, ఆమె ఎడ్యుకేటెడ్, తన అన్ఎడ్యుకేటెడ్ అయినా కానీ ఆ అమ్మాయిని యాక్సెప్ట్ చేయించుకొని పెళ్ళి వరకు తీసుకొని వెళ్తాడు. పెళ్ళి చేసుకున్న తర్వాత ఇటు వాళ్ళ అమ్మ నాన్నలతో ఆడపడుచుతో ఇబ్బందులు పెట్టిస్తాడు. సో నువ్వు భర్తగా అక్కడే ఫెయిల్ అయ్యావు. అంతకోసానికి నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నీకు ఇష్టం లేనప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని, ప్రేమించి పెళ్లి చేసుకొని ఇబ్బంది పెట్టి ఇన్ని చేసినా నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోవాలి? అంతే కదా. అలా ఇబ్బంది పెట్టి సో ఆ అమ్మాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఇలా అబ్బాయి పెళ్లి చేసుకొని ఎందుకు నన్ను ఇష్టపడ్డాడు, అమ్మాయి లోపల ఇలానే బాధపడుతుండేది, ఎందుకు నన్ను ఇష్టం ఉందని పెళ్లి చేసుకున్నాడు, ఎందుకు నన్ను సపోర్ట్ చేయట్లేడు, నేను ఇంత చదువుకొని ఎందుకు ఇలా రాంగ్ స్టెప్ వేసి ఇలా ఆలోచించకుండా ఎందుకు మా పేరెంట్స్ చెప్పినట్టుగా నేను విని పెళ్లి చేసుకుంటే నా లైఫ్ ఇంకా బాగుండేది కదా, నేను ఒక ఎడ్యుకేటెడ్ అయ్యండి ఒక అన్ఎడ్యుకేటెడ్ని ఎందుకు పెళ్లి చేసుకున్నానని అమ్మాయి చాలా రకాలుగా సఫర్ అవుతుండేది. బట్ ఏం చేస్తాము, అది కర్మ కదా, కర్మఫలం ఎవ్వరు తప్పించుకోలేరు. ఏ ఏ జన్మలో రాసి పెట్టింది ఆ జన్మలో అనుభవించక తప్పదు, అంతే కదా. సో అమ్మాయి కూడా అలానే సరే ఇష్టం ఉంది పెళ్లి చేసుకున్నాడు, చాలా బాగా చూసుకుంటారని అసలు అందరినీ ఫేస్ చేసి తను మ్యారేజ్ చేసుకుంది. బట్ ఆ అబ్బాయి తనకి టోటల్ క్వైట్ డిఫరెంట్ చేశాడనమాట అమ్మాయి లైఫ్. అంటే జాబ్ చేయొద్దన్నాడు, ఒక ఇష్టమైన బట్టలు వేసుకోకూడదన్నాడు. సో ఎన్ని రకాలుగా అమ్మాయిని ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా తను ఇబ్బంది పెట్టుకుంటూ తను ఎంజాయ్ చేశాడు. పెళ్లి ముందు ఒక అలవాటు కూడా లేదని చెప్పాడు. తనతో నువ్వే నా లైఫ్, నువ్వే నా ప్రపంచం అని చెప్పాడు. పెళ్లి తర్వాత అన్ని అలవాట్లు ఉన్నాయి తనకి. ఇది అది అని కాదు. ఈమెను కేర్లెస్ చేయడము, ఇంట్లో ఓన్లీ నువ్వు పని మనిషిగా పనికొస్తావు అనేసి వాళ్ళ పేరెంట్స్ ముందర, వాళ్ళ అక్క చెల్లెల ముందర, వాళ్ళ బంధువుల ముందర అమ్మాయిని ఇన్సల్ట్ చేయడము, అలా. అంటే ఒక ఎడ్యుకేటెడ్ క్యాండిడేట్ని చేసుకొని పెళ్ళికి ముందు నువ్వంటే నాకు ఇష్టం, నువ్వే నా ప్రపంచం, నా పేరెంట్స్ కూడా నాకు అవసరం లేదని అలా పెళ్ళి చేసుకొని తర్వాతకి నాకు నాకు నువ్వు తప్ప అందరూ ప్రపంచమే అంటున్నావు. అంటే అలాంటప్పుడు నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు? అమ్మాయికి నీకంటే మంచి లైఫ్ ఉంది కదా, మంచి లైఫ్ని లీడ్ చేస్తుంది కదా. నువ్వు కాకపోతే ఇంకొక అంతే కదా. నువ్వు అమ్మాయి లైఫ్లోకి దూరి ఎంటర్ అయ్యి ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా నువ్వు ఒప్పించి పెళ్లి చేసుకొని, నువ్వు ఎంతో బాగా చూసుకుంటావనే కదా అందరినీ ఫేస్ చేసి నేను చేసుకున్నందుకు నువ్వు ఇచ్చే రిజల్ట్ ఏంటి ఆ అమ్మాయికి? అంటే ఇంట్లో నుంచి బయ బయటికి వెళ్ళకుండా ఆమె తప్పు చేయాలంటే ఒక క్షణం పట్టదు. బట్ ఎందుకు సంసారం ఖరాబ్ చేసుకునే ఉద్దేశం తనకు లేదు కాబట్టి అంత ఇండిపెండెంట్ ఉమెన్ అయి ఉండి అంత ముందుకు మ్యా మ్యారేజ్ బిఫోర్ జాబ్ ఐడెంటిటీ ఉండి ఆమె నీకు రెస్పెక్ట్ ఇచ్చి బయటికి వెళ్ళకుండా నువ్వు చెప్పిన మాటే వినుకుంటూ ఉంటుందంటే ఆమెకి ఏం చేత కాక కాదు కదా. నీ ఇష్టాలకు వాల్యూస్ ఇస్తుంది. బట్ నువ్వేం చేస్తున్నావు? అమ్మాయి ఇష్టాలకు ఏమైనా వాల్యూ ఇస్తున్నావా? ఇవ్వట్లేవు కదా. అంతకోసానికి ఎందుకు చేసుకోవాలి? సొసైటీలో నీకంటూ ఒక భార్య ఉందని చేసుకున్నావా? సో ఇలాంటివన్నీ ఆమె అడగలేకపోయింది అన్నమాట. చాలామంది ఉమెన్స్ ఇండిపెండెంట్ లైఫ్ని, బిఫోర్ మ్యారేజ్ ఇండిపెండెంట్ లైఫ్ని లీడ్ చేసిన వాళ్ళు ఆఫ్టర్ మ్యారేజ్ ఎందుకు లీడ్ చేయలేకపోతున్నారు? కేవలం కేవలం వీళ్ళు ఉన్నారు చూడండి, కొందరు ఉంటారు, అందరూ అని అంటలేను. అబ్బాయిల్లో కొందరు సైకోలు ఉంటారండి. ఇంట్లో ఒకలాగా బయట ఒకలాగా. బయట వాళ్ళు ఏమని చెప్తారు? అమ్మాయిది చెప్తున్నాను ఎగ్జాంపుల్. అమ్మాయిని ఇష్టం ఉందని పెళ్లి చేసుకొని ఎన్ని రకాలుగా టార్చర్ చేయాలో అన్ని రకాలుగా టార్చర్ చేసి మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టి, నువ్వు లేకుంటే నాకు ప్రపంచమే లేదని అబ్బాయి, నువ్వు నువ్వు తప్ప నాకు అందరు ప్రపంచమే అంటాడు. అందరి ముందర బ్లేమ్ చేయడం, ఉన్నది లేనట్టుగా క్రియేట్ చేయడం, అది వాళ్ళకే సాధ్యమవుతుంది కదా. కానీ అమ్మాయిది అయితే తగులుతుంది కదండి డెఫినెట్లీ. ఇష్టం ఉందని చేసుకొని వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి, తనే వచ్చి ఒప్పించి, అంత ఇష్టం ఉందని చెప్పి, ఇంత ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి ఆ అమ్మాయికి నచ్చిన జాబ్ చేపిస్తానని చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నువ్వు నీ అమ్మ వాళ్ళు చెప్పినట్టు వినుకుంటా ఆ అమ్మాయిని కూడా చెప్పమంటే వినమంటే ఎట్లా వింటుంది ఆ అమ్మాయి? ఎందుకు వినాలి? నువ్వేమైనా మీ అమ్మాయి పేరెంట్స్ చెప్పినట్టు వింటున్నావా? నీకు నచ్చినట్టుగా నువ్వు తిరుగుతున్నావు కదా, నీకు నచ్చినట్టుగానే ఎంజాయ్ చేస్తున్నావు కదా, ఒక బాధ్యత లేకుండా తిరుగుతున్నావు కదా. అలాంటివన్నీ ఆ అమ్మాయి క్వశ్చన్ రైజ్ చేసి నీ మీద కే కోర్టులు కేసులు అవన్నీ చేయలేదు కదా. గుట్టు చప్పుడు కాకుండా సంసారం చేసుకుంటుంది కదా. ఇది యథార్థంగా జరిగిన ఘటన అండి. ఇంతమంది అమ్మాయిలు సఫర్ అవుతున్నారంటే ఈ జనరేషన్లో చాలామంది సంసారం ఖరాబ్ చేసుకోకూడదు. ప్లస్ పెద్దలకు ఎదిరించి పెళ్లి చేసుకున్నాము, లవ్ మ్యారేజ్ చేసుకొని ఇలా పేరెంట్స్ చెప్తే వాళ్ళేమంటారు, నీకు ఇష్టం ఉన్న అబ్బాయిని చేసుకున్నావు, నువ్వు నీ చావు నువ్వు చావమని అంటారు. ఎవరైనా అంతే అంటారు, కోపంలో అంటారు. బట్ ఎవరికైనా పేరెంట్స్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అమ్మాయి కోపంలో బాధతో వచ్చిందండి, దగ్గర తీసుకోండి అంతే. వాడు తప్ప ఇంకో ప్రపంచమే లేదా? ఎందుకు బిఫోర్ మ్యారేజ్ అంత ఇండిపెండెంట్గా ఉన్న అమ్మాయి ఆఫ్టర్ మ్యారేజ్ ఎందుకు ఉండలేదు? ఉంటుంది డెఫినెట్లీ. అమ్మాయిని ఆ చీకటి కోణం నుంచి బయటికి తీసుకురండి ఎవ్రీ పేరెంట్. చాలామంది ఇలా ఫేస్ చేస్తున్నారండి, చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు తను ఇబ్బంది పెట్టుకుంటా, తన పేరెంట్స్ ఇబ్బంది పెట్టుకుంటా అమ్మాయి లైఫ్ ఏంటండి? అంతకోసానికి ఎందుకు చేసుకోవాలి మ్యారేజెస్? అమ్మాయిని అంత ఇబ్బంది పెట్టాలనుకుంటే నువ్వు ఎందుకు చేసుకోవాలి? బిఫోర్ మ్యారేజ్ నీకు ఒక ఐడెంటిటీ లేదు, ఏది లేదని అమ్మాయి యాక్సెప్ట్ చేయలేదు, యాక్సెప్ట్ చేయలేదు. నీకేం ఐడెంటిటీ లేదని అమ్మాయి యాక్సెప్ట్ చేయలేదు. అమ్మాయి ఎడ్యుకేటెడ్, నువ్వు అన్ఎడ్యుకేటెడ్ అని యాక్సెప్ట్ చేయలేదు. అప్పుడైనా అమ్మాయి నాకు ఇష్టం లేనప్పుడు వదిలేయచ్చు కదా. కావాలి అని కాళ్ళు పట్టుకొని పెళ్లి చేసుకొని ఈరోజు నీ నీ పేరెంట్స్, నువ్వు, నీ లైఫ్ అని నువ్వు ఊరుకుంటున్నావు. మరి ఆ అమ్మాయి అంటే మీకు నచ్చినట్టు బతకాలా? సొసైటీలో మీకంటూ ఒక నాకు ఒక భార్య ఉంది, పిల్లలు ఉన్నారు అని మీకు ఒక రెస్పెక్ట్ ఇవ్వడానికి ఆ అమ్మాయి అన్ని రెస్పెక్ట్ చంపుకొని బ్రతకాలా? ఏంటి మీ ఇంట్లో ఒక పని మనిషి అమ్మాయి? అదే అంటాడంట, నువ్వు నా ఇంట్లో ఒక పని మనిషివి, నేను ఎలా చెప్తాను అలా బ్రతకాలి అంటాడంట. ఏ ఏం చేసుకునే ముందు తెలియదా అమ్మాయి మంచిగా బ్రతికిందా, ఎలా బ్రతికింది? ఒక మంచి ఫ్యామిలీ నుంచి, ఒక ఎథిక్స్ ఉన్న ఫ్యామిలీ నుంచి అమ్మాయి వచ్చిందండి. ఈ అబ్బాయి ఊర్లో పుట్టి ఊర్లో పెరిగాడు, ఏ విలువలు లేవు ఈ అబ్బాయికి. ఒక ఊరు నుంచి వచ్చాడు. ఊరు నుంచి వచ్చినా కానీ కొంచెమైనా జ్ఞానం ఉండదా అండి?
ఫస్ట్ ఎందుకు నచ్చిందని పెళ్లి చేసుకుంటారు, తర్వాతకి ఎందుకు అమ్మాయిలను ఇబ్బంది పెడతారు? చాలామంది అమ్మాయిలు ఇలా ఫేస్ చేస్తున్నారు, ఒక్కరని కాదు. కాకపోతే చెప్పుకోవట్లేరు. రియల్ స్టోరీ చాలా ఉన్నాయి. కొంతమంది చెప్పుకుంటున్నారు, కొంతమంది చెప్పుకోవట్లేరు. బట్ పేరెంట్స్ సఫర్ అవుతారు, నా వల్ల ఫ్యామిలీ సఫర్ అయిపోతుందని చాలామంది అనుకుంటారు. కానీ చెప్తేనే కదా పేరెంట్స్ తెలుస్తుంది. చాలామంది అమ్మాయిలు కూడా అలానే అడ్జస్ట్ అయ్యి బ్రతుకుతున్నారు. ఎందుకు అడ్జస్ట్ అయ్యి బ్రతకాలండి? మీరు ఇండిపెండెంట్గా బిఫోర్ మ్యారేజ్ ఉన్నప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ ఎందుకు ఉండలేకపోతున్నారు? వాడు బయటికి వెళ్ళనివ్వడు. సొసైటీలో వాడు బయటికి ఎలా చెప్తాడంటే, మీ అమ్మాయి నచ్చినట్టుగా ఉండొచ్చండి, ఎలా అంటే అలా ఉండొచ్చండి, నేను డ్యామ్ షూర్ హామీ ఇస్తానండి, అలా అండి ఇలా అండి తొక్క అండి తోలని చెప్తాడు. తర్వాతకి మ్యారేజ్ అయినాక వాడి రాజ్యం కదా, నేను అలా చెప్తే అలా ఉంటుంది, కూర్చోమంటే కూర్చుంటుంది, లేమంటే లేస్తుంది అనేసి ఆయనకు ఒక అంటే ఆయనకు ఒక కిరీటం వస్తుందన్నమాట. ఇలాంటి వాళ్ళ కోసం ఏం చేయాలండి? ఒక అమ్మాయి జీవితాన్ని మొత్తం స్పాయిల్ చేసి అమ్మాయి కలలను స్పాయిల్ చేస్తున్నారు. ఆ అమ్మాయి ఇన్ని రకాలుగా అమ్మాయిని ఇబ్బంది పెట్టినా కానీ ఆ అమ్మాయి నువ్వే కావాలంటుంది. నీ మీ అక్క చెల్లెలు కావాలి, అమ్మ కావాలి, ఏం చేసినా కానీ నా అమ్మ అంటారు. అమ్మ అనేవాడివి పెళ్ళి చేసుకోకూడదు భయ్యా, ఇంకొకరిని చూసుకోవాలి. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. ఏ మా అమ్మాయికి మనసు లేదా? అమ్మాయికి ఈ ఇష్టాలు అంటూ ఏమీ లేవా? ఏమి బిఫోర్ మ్యారేజ్ అంత ఇండిపెండెంట్గా అంత డేర్ పర్సన్గా ఉన్న అమ్మాయి ఆఫ్టర్ మ్యారేజ్ ఎందుకు డేర్నెస్ చేయలేకపోతుంది? Because of you, మీ వల్లనే చేయలేకపోతుంది. అతడి చేష్టల వల్ల, అతడు లోపల ఒకలాగా బయట ఒకలాగా, సొసైటీలో ఒకలాగా. సొసైటీలో ఎలా చెప్తారంటే పది మంది మధ్యలో తనకు ఎలా నచ్చితే అలా చేయొచ్చు, తను ఎలా ఉండాలనుకుంటే అలా ఉండొచ్చు, తన ఇష్టమే నా ఇష్టం, ఇలా చెప్తారండి కొందరు మగవాళ్ళు. నేను చూస్తున్నాను చాలామందిని ఫే ఇవి చాలామంది ఫేస్ చేస్తున్నారు కానీ చెప్పుకోవట్లేదు. కొంతమంది అయితే ఎలా చెప్తారంటే అసలు ఆమె ఇష్టం, ఆమె ఆమెదే మొత్తం రాజ్యం అన్నట్టు చెప్తారు. కానీ లోపల ఒకలాగా బయటకు ఒకలాగా చేస్తారనమాట. మేడిపండు లోపల ఎల్లో ఉండదండి, పొట్ట వైపు చూస్తే ఎన్ని పురుగులు ఉంటాయి. అట్లనే మగవాడి బుద్ధి కూడా అంతే ఉంటుంది. అందరూ అందరినీ అనట్లేము, అందులో కొంతమంది మగవాళ్ళు ఇలా ఇష్టం ఉందని చేసుకొని అమ్మాయిని బయటికి వెళ్ళకుండా అసలు ఇంట్లో కూర్చోబెట్టి ఇంట్లో పేరెంట్స్ని మాట్లాడనీయకుండా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారంటే అసలు నేను ఇంకొక స్టోరీ చెప్తానండి.
మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ తను నేమ్ మెన్షన్ చేయడం ఇష్టం లేదు కానీ సేమ్ ఎలా అంటే తనకి ఇష్టం ఉందని పెళ్ళి చేసుకున్నాడు. ఎట్లా అట్లా అంటే ఒకసారి మ్యాచ్ చూడడానికి వచ్చారు, అరేంజ్ మ్యారేజే. మ్యాచ్ చూశారు, ఓకే ఫైన్ అనుకున్నారు. వన్ ఫైన్ డే పెళ్ళి చేసుకున్నారు, అంత బాగుంది. కట్నము ఏదో వాళ్ళ డాడీ సఫర్ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కట్నం ఇవ్వలేకపోయాడు. వాళ్ళ డాడీ ఇట్లనే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కట్నం ఇవ్వలేకపోయాడు. సో ఈ అమ్మాయిని ఇంట్లో అత్త మామ ఎలా హరాస్మెంట్ చేసేవాళ్ళంటే వాళ్ళ హస్బెండ్ ఇలా డ్యూటీకి వెళ్ళగానే ఫోన్ లాక్కోవడము, ఇలాంటి హరాస్మెంట్స్ చేసేవారండి. అమ్మాయి నాకు కాల్ చేసి చెప్పేదన్నమాట, ఇలా ఇలా హరాస్మెంట్ చేస్తున్నాడు సో అండ్ సో అని చెప్పేది. సో ఎప్పుడు ఇచ్చేవాళ్ళంట ఫోను, ఈవినింగ్ వాళ్ళ హస్బెండ్ వచ్చే ముందు ఉంటుంది చూడండి, అప్పుడు ఇచ్చేవాళ్ళంట. మీరు అంటారు ఎలా ఫోన్ చేసి చెప్పేది మీకు అని. ఇలా ఈవినింగ్స్ వాళ్ళ హస్బెండ్ రాకముందుకు ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో ఫోన్ చేతిలో పెట్టేవాళ్ళంట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీళ్ళ టార్చర్, అత్తమామ ఫోన్ లాక్కొని ఇలా ఈ విధంగా టార్చర్ చేసి చేసి ఆ అమ్మాయిని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. సో వన్ ఫైన్ డే ఆమె ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. కన్ఫర్మ్ అయ్యాక వీళ్ళ పేరెంట్స్ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నారు కదా అమ్మాయి పేరెంట్స్. సో అబ్బాయి అర్థం చేసుకొని ఇక్కడే ఉంచేసుకొని ఇక్కడే డెలివరీ చేద్దామనే ప్లానింగ్లో ఉన్నారు. సో వాళ్ళ డాడీ వాళ్ళు వచ్చేసి, వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఇంకెలా ఉంటారంటే హస్బెండ్స్ ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, హస్బెండ్స్ లేనప్పుడు ఒకలాగా, అంటే కొడుకుల ముందు ఒకలా, కొడుకులు లేనప్పుడు ఒకలా. లేదు మీ అమ్మాయిని మీరు తీసుకెళ్ళాలి, మీరే డెలివరీ చేయించుకోవాలని చెప్పారంట. సో వాళ్ళ నాన్న కూడా వచ్చి తీసుకొని వెళ్ళారు అమ్మాయిని డెలివరీ చేసుకోవడానికి. సో అక్కడ ఏమైంది, ఈ అమ్మాయి అన్ని టెన్షన్లు మొత్తం రోజు వీళ్ళు ఏమైంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఫోన్ లాక్కోవడం ఇవన్నీ చెప్పలేదు కదండి ఇంట్లో ఇంత టార్చర్ ఉందని. అసలుకే వాళ్ళు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఫుల్ లాసే ఉన్నారు కదా. సో చెప్పడం ఇష్టం లేక అమ్మాయిలో అమ్మాయి బాధపడుతూ బీపీ హై అయిందండి ప్రెగ్నెన్సీలో. బీపీ హై అయింది ప్రెగ్నెన్సీలో. చాలామంది ఉన్నారండి సొసైటీలో అమ్మాయిలు ఎన్ని రకాలుగా సఫర్ అవుతున్నారు, అన్ని రకాలుగా సఫర్ చేస్తున్నారు. సో బీపీ డౌన్ అయ్యింది, ఫిట్స్లు వచ్చేసాయి. డెలివరీలో ఫిట్స్ ఇలా బీపీ డౌన్ హై కావడం అట్లా కాకూడదు కదా. సో అమ్మాయికి బీపీ హై అయింది, ఫిట్సెస్ వచ్చాయి. సో బేబీ బోర్న్ అయిపోయింది. బేబీ పుట్టాక చనిపోయిందండి. ఇంకా చెప్పండి మీరే, వీళ్ళు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి ప్రాణాన్ని పోగొట్టారు. ఇంకేమంటామండి అసలు, ఇంకా ఇంకా మానవత్వం అనేది ఎక్కడుంది? తను కూడా తన కొడుకుని అలానే కన్నది కదా, మరి ఆ అమ్మాయిని ఎందుకు ఆమె ఇబ్బంది పెట్టారు? ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ అత్తమామలు కలిసి ఒక ప్రాణాన్ని అయితే తీసుకున్నారు కదా, అమ్మాయికి ఎంత బాధ.
పిల్లలు లేక ఎంతమంది ఎదురు చూస్తున్నారు, ఎంతమంది బాధపడుతున్నారు. ఇలా తను కన్సీవ్ అయిందని ఆనందపడే లోపలనే వీళ్ళ అత్తమామలు రోజు ఫోన్లు లాక్కొని వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడనీయకుండా, వాళ్ళ హస్బెండ్ లేనప్పుడు, హస్బెండ్ మార్నింగ్ డ్యూటీకి వెళ్తే ఈవినింగ్ వస్తారు. వాళ్ళకి ఏం తెలుసండి ఇంట్లో ఎన్ని అవుతున్నాయి? వాళ్ళ అమ్మ నాన్నలే ఇవి చేశారని వాళ్ళు చెప్తే నమ్ముతారా? ఎవరు నమ్మరు. రాగానే ఫోన్ ఇచ్చేస్తున్నారు. అతను రాకముందుకు ఫోన్ ఇస్తున్నారు. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నీ భార్య ఫోన్లోనే గడుపుతున్నారు, మాతోటి టైం స్పెండ్ చేయట్లని చెప్తారు. ఇంకా ఇట్లా ఉందండి సిచ్యువేషన్ అమ్మాయిది. సో ఆమె కొంచెం రికవర్ అయ్యేసి కొంచెం మళ్ళీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే ఇప్పుడు కూడా సేమ్. ఎలా అంటే ఆమె డెలివరీ పాప అలా అయిపోయాక వాళ్ళ మామ చనిపోయారంట. అంటే పాపం వడ్డీతో సహా పోతుంది కదా, అలా అలా ఎవరు చేసుకున్న పాపకర్మలకు వాళ్ళు తప్పక శిక్ష అనుభవిస్తారు. సో ఆ అమ్మాయి ఎంత బాధపడిందో తన బేబీ కోసము. వాళ్ళ మామయ్య కూడా అలానే వెళ్ళిపోయాడు కదా. సో దేవుడు చూశాడనమాట అమ్మాయికి చేసిన అన్యాయానికి. దేవుడు వాళ్ళ మామయ్య పోగొట్టేసి మంచి పని చేశాడు. వాళ్ళ అత్తయ్య ఆయన ఉన్నప్పుడు ఎన్ని దాదాగిర్లు చేసిందో. సో ఒక ప్రాణాన్ని తీసినప్పుడు దేవుడు తప్పక చూశాడు, తప్పక శిక్ష అనుభవిస్తా వాళ్ళు అనుభవించారు కూడా, అనుభవిస్తున్నారు కూడా. సో ఇలాంటివి చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఈ మా ఫ్రెండ్స్ అని కాదు కానీ ఇలాంటి చాలామంది మన సొసైటీలో ఉన్నారు, మన చుట్టుపక్కల ఉన్నారు. కాకపోతే కొందరు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, కొందరు ఎక్స్ప్రెస్ చేయట్లేరు, కొందరు సర్దుకొని సంసారాలు చేస్తున్నారు. ఆ సర్దుకొని సంసారాలు చేస్తున్నా కానీ వాళ్ళని చేసుకొని ఈ దుర్మార్గులు ఇంకా ఇబ్బంది పెడుతున్నారండి. అంత ఇబ్బందిగా ఉంటే వదిలేయచ్చు కదా అమ్మాయిని ఇంట్లో కూర్చోబెట్టి. ఆ అమ్మాయి అంత చదువుకున్న అమ్మాయిని మానసికంగా హింసించి టార్చర్ చేసి మీ అమ్మ వాళ్ళతో కలిసి నా అమ్మనే నాకు గ్రేట్ అంటే, ఓయమ్మ నీ అమ్మనే గ్రేట్ అయితే మరి మీ అమ్మతోటే ఉండొచ్చు కదరా నాయన. మరి ఎందుకు పెళ్ళి చేసుకోవాలి మంది పిల్లల్ని? మంది పిల్లలు అంత ఫ్రీగా ఏం రాలేదు కదా. నువ్వు లేకపోతే వాళ్ళకేమో ఫుడ్ దొరకలేదు, బెడ్ దొరకలేదు అన్నట్టు కాదు కదా. నువ్వే భయపడుతూ నుంచి వాళ్ళేం పెంచలే కదా. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. అమ్మాయిలను అసలు ఇష్టం ఉంది అని పెళ్ళి చేసుకొని నానా రకాలుగా ఇబ్బంది పెట్టి వాడి అవసరాల కోసం వాడు యూజ్ చేసుకొని ఎన్ని రకాలుగా టార్చర్ చేస్తున్నారు ఒక్కొక్కరు అయితే చూస్తే ఒక్కొక్కరు స్టోరీలు అసలు. నేను ఒక part 1 చేశాను నా ఛానల్లో, ఒకసారి చూడండి. సో అమ్మాయిలను ఒక అమ్మాయి లైఫ్ స్టోరీనే చేశాను. So eight minutes of story అది, ఒకసారి చూడండి. మనకు రిలేటెడ్గా అంటే మన చుట్టుపక్కల వాళ్ళు, మన ఫ్రెండ్స్ సర్కిల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళకు రిలేటెడ్ ఏం లేదండి, ఏని ఏ టైంలోనైనా ధైర్యం కోల్పోవద్దు. మన కోసం మనం, మన పేరెంట్స్, మన పిల్లలు, వాళ్ళ కోసం మనం బ్రతికి చూపించాలి. మనం ఎవడో ఏదో అన్నాడు అనేసి మనం ఏది చేసుకోవద్దు, అంతేనా కదా? తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడద్దు. బిఫోర్ మ్యారేజ్ ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ ఎందుకు ఉండొద్దు? ఇండిపెండెంట్గా బ్రతికి చూపివ్వాలి. అంతేగాని పిచ్చిగా ఆలోచించి పిచ్చి పిచ్చి ఆవేశాలకైతే ఎవరు వెళ్ళకండి. Think positive, be positive, be happy and healthy. ఓకేనా? ఇవన్నీ చాలామంది సఫర్ అవుతున్నారు కాబట్టి, సొసైటీలో ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి నేను ఒక చిన్న క్లిప్ లాగా తీసి మీకు చెప్పడం చెప్దామనేసి ఆ బ్లాగ్ చేస్తున్నాను. కానీ అంతకుమించి వేరే ఉద్దేశం ఏం లేదు, ఎవరిని హర్ట్ చేసింది ఏం లేదు. మన చుట్టుపక్కల సరౌండింగ్లో, మన ఫ్రెండ్స్ సర్కిల్లో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ని బట్టి నేను ఈ లైవ్ అయితే చేస్తున్నాను. ఎప్పుడైనా మన విల్ పవర్ని మనం ఎప్పుడూ మిస్ అవ్వద్దు. ఎప్పుడు ఇండిపెండెంట్గా అండ్ మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఎవరంటే మనం ఎందుకు పడాలండి? వాడేమైనా ఫుడ్ పెడుతున్నాడా? ఏమైనా మనకి ఏమైనా చూస్తున్నాడా? అంతేనా కాదా? వాడు చెప్పాడని వీడు చెప్పాడు అనేసి మనము అక్కడే కూర్చుంటే అక్కడే కూర్చుంటాం. వెనకల కూర్చుంటే వెనకనే కూర్చోవాలి, వెనుక వచ్చి ముందర నిల్చుంటాడు. మన దారిలో వెళ్ళేటప్పుడు కుక్కలు చాలా వస్తుంటాయి, వాటిని తరుముకుంటూ వెళ్ళిపోవాల్సిందే కానీ అక్కడే నిలబడొద్దు.